ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆణిముత్యం శ్రీమతః అనే పదం వరకు గల అన్ని విశేషణాలు వెంకటాచలస్య అనే విశేష్యంతో అన్వయిస్తాయి. శోభను కలిగిన సమస్త భూమండలానికి అలంకారమైనది, పర్వతాలన్నిటిలో గొప్పది శ్రీ వెంకటాచలం. ఈరోజు శ్రీ వెంకటాచలం యొక్క విశిష్టత ఆణిముత్యంలో. మేరు పర్వతం, హిమ పర్వతం వంటి గొప్ప గొప్ప పర్వతాలు ఎన్ని ఉన్నా వాటికంటే పరమాత్మ అయిన శ్రీ వెంకటేశ్వరుడు తన నివాసముగా పరిగ్రహించి అతిశయాన్ని కలిగి ఉన్నందున శ్రీ వెంకటాచలం నిరతిశయ శోభను పొందింది. పర్వతాలన్నిటిలో శ్రేష్టమైనదిగా పరిగణించబడుచున్నది. శ్రీమద్ అనే విశేషాన్ని మహీమండలానికి అన్వయించి అర్థం చెప్పే వీలున్నది. అందమైన విశాలమైన గొప్ప భూమండలం వెంకటాచలం అని గోదాదేవి పలికిన రీతిలో విభిన్న రుచులను కలిగి విభిన్న వ్యక్తులకు తగిన రీతిలో పలు విధములైన వస్తు సమాచారాన్ని కలిగి ఉండటం, వైశాల్యాన్ని కలిగి ఉండటం, భోగస్థాన భోగోపకరణాలను కలిగి ఉండటం మొదలైన గొప్పతనాల వల్ల భూమికి శ్రీమత్వం కలిగిందని చెప్పవచ్చు. వెంకటాచలం ప్రతి ఒక్క భారతీయుడు హృదయంలో వెంకటాచలం పేరు వింటేనే హృదయం పులకరిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలి. కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వరుడు ఈ భూమండలంలో ఈ కలియుగ దైవం వెంకటేశ్వరుడు. ఎందరో భక్తులు మొక్కులు మొక్కి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించి తమ కోరికలను తీర్చుకుంటున్నారు. ఈ భూమండలంలో వెంకటేశ్వర స్వామిని కలియుగ వైకుంఠంగా చెప్పబడే శ్రీ వెంకటాచలం. ఈ వెంకటాచలం పచ్చని ప్రకృతి శోభతో, రమణీయమైన ప్రకృతి దృశ్యాలతో ప్రతి మానవుడి జీవితంలో ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించాలని కోరిక ఎంతో ఉంటుంది. ఆ స్వామి కొరకు ఎన్నో మైళ్ళ దూరం నుంచి వస్తూ ఉంటారు, దేశ విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అలాంటి వెంకటేశ్వర స్వామిని దర్శించి తరించిన వారికి తమ కోరికలను తీర్చుకొని తమ పాపాలను పోగొట్టుకునే ఒకే ఒక్క పుణ్యక్షేత్రం శ్రీ వెంకటాచలం, కలియుగ వైకుంఠం. ఆ కలియుగ వైకుంఠ వెంకటేశ్వరుని దర్శనం సర్వ శుభాలకు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలకు, తమ కోరికలను తీర్చుకొని సత్సంతానము కొరకు ఎన్నో విధాలుగా ప్రార్థిస్తారు ఆ స్వామిని. తమ బిడ్డల కళ్యాణము కొరకు ఎన్నో మొక్కులు మొక్కుతారు ఆ కలియుగ వైకుంఠ వెంకటేశ్వరుని. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, ఆదరించండి, లైక్ చేయండి. ఈరోజు గోదాదేవి పలికిన శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం.